మాజీ శాసనసభ్యులు, అలాగే నరసింహారావు గారు కాంగ్రెస్ నాయకులు, రాంభూపాల్ గారు సిపిఎం నాయకులు. మిత్రులారా, నేను కొద్ది నిమిషాలు ఓ నాలుగైదు విషయాలు ప్రస్తావన చేస్తాను. మొదటిది, మనందరం అర్థం చేసుకోవాల్సింది, అభివృద్ధి అనే పదానికి పాతకాలపు అర్థం వేరు, ఇప్పుడు అర్థం వేరు. గతంలో అభివృద్ధి అంటే ఆ దేశం లేక ఆ రాష్ట్రం సాధించినటువంటి స్థూల ఉత్పత్తి, తలసరి ఆదాయం పెరుగుదల, వీటిని మాత్రమే అభివృద్ధిగా భావించేవారు. కానీ ఈరోజు ప్రపంచంలో ఎక్కడైనా మన దేశంలో కానీ ఆర్థిక అభివృద్ధి అవసరం, దాంతోపాటు మానవాభివృద్ధి జరగాలి. అలాగే ఇప్పుడు కొత్తగా ఇంక్లూజివ్ గ్రోత్ అంటున్నారు, అంటే సమ్మిళిత అభివృద్ధి. సమాజంలో దళితులు ఉంటారు, గిరిజనులు ఉంటారు, మైనార్టీలు ఉంటారు, బీసీలు ఉంటారు, వీళ్ళందరి అభివృద్ధి కూడా జరగాలి. దీన్ని ఇంక్లూజివ్ గ్రోత్ అంటున్నారు. వాళ్ళ అభివృద్ధి జరగాలి. నాలుగవది సుస్థిర అభివృద్ధి అంటున్నారు, అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్. అంటే మన మానవ వనరులు, సహజ వనరులు కాపాడుకుంటూ ఆ రాష్ట్రం లేక ఆ దేశం ముందుకెళ్ళాలి. ఈ నాలుగు రకాల అభివృద్ధి జరిగితేనే అది నిజమైన అభివృద్ధి. రెండో విషయం, ఆర్థిక వ్యవస్థ అంటే మూడు రంగాలు ఉంటాయి. ప్రాథమిక రంగం వ్యవసాయ రంగం, ద్వితీయ రంగం పారిశ్రామిక రంగం, తృతీయ రంగం సేవల రంగం. మనం జీడిపి అంటాం, లేకపోతే స్థూల రాష్ట్ర ఉత్పత్తి అంటున్నాం. ఈ మూడు రంగాల్లో ఉత్పత్తి అయ్యేది మొత్తం కలిపి లెక్కేసి మనం స్థూల రాష్ట్ర ఉత్పత్తి అంటాం. ఈ రెండు విషయాలు మీ దృష్టికి తెస్తూ, మన రాష్ట్రం 2014లో కారణాలు ఏమైనా విభజన జరిగింది, అది చరిత్ర వెనక్కి తిప్పలేం. 2014 తర్వాత ఇది 2026, 12 ఏళ్ళు గడిచిపోయినాయి. ఈ 12 ఏళ్ల కాలంలో ఈ రాష్ట్రం ప్రత్యేకంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి లేదు. ఒక్క విశాఖపట్నం నగరంలో కొన్ని పరిశ్రమలు తప్పితే పరిశ్రమలు లేవు, మనందరికీ తెలుసు. హైదరాబాద్ నగరంలో ఆ రోజున పెద్ద ఎత్తున పెద్ద పెద్ద పరిశ్రమలు 30-40 పరిశ్రమలు వచ్చేసింది. కానీ మన దగ్గర పరిశ్రమలు లేవు. పరిశ్రమలు లేకపోవటం వల్ల ఉపాధి లేదు. ఉపాధి అనేది రాష్ట్రంలో ఒక ప్రధానమైనటువంటి అంశం. దాంతోపాటు ప్రాథమిక రంగమైన వ్యవసాయ రంగం అభివృద్ధి చెందితేనే ఒక రాష్ట్రం ముందుకెళ్ళదు.
ఇలా తీసుకున్నప్పుడు నేను 4 రంగాల్ని 4-5 నిమిషాల్లో మాట్లాడతాను. మొదటిది వ్యవసాయ రంగం. పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టిన ఈ మూడవ బడ్జెట్ వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. మీకు ఒకటే ఉదాహరణ చెప్తాను. గత సంవత్సరం ఈ రాష్ట్రంలో ఏ ఒక్క పంటకి గిట్టుబాటు ధర లేదు. మిర్చికి లేదు, పత్తికి లేదు. బ్లాక్ బెర్రీ టొబాకో అని నల్ల టొబాకో అంటారు, ఆ టొబాకోకి లేదు. కోకో అని చెప్పేసి ఓ పంట ఉంది. సార్ కూర్చోండి. గత సంవత్సరం ఏ ఒక్క పంటకి రాష్ట్రంలో గిట్టుబాటు ధర లేదు. గోదావరి జిల్లాలో కోకో అని ఒక పంట వేశారు, ఆ కోకో పంటకి గిట్టుబాటు ధర లేదు. బ్లాక్బెర్రీ టొబాకో కొనమని జరిగిన ఆందోళనలో నేను కూడా పాల్గొన్నాను. కంపెనీలు రైతుల్ని ప్రోత్సహించి బ్లాక్బెర్రీ టొబాకో వేయించింది. కొనే దగ్గరికి వచ్చేసరికి ఒక్క కంపెనీ కూడా ముందుకు రాలేదు. ప్రకాశం జిల్లాలో, గుంటూరు జిల్లాలో కొన్ని వేల మంది రైతులు నష్టపోయారు బ్లాక్బెర్రీ టొబాకో వేసి. శనగలు, ప్రకాశం జిల్లా అంతా మీకు తెలుసు, శనగ పంటే. శనగలకు గిట్టుబాటు ధర లేదు. ఒక్క పంటకు గిట్టుబాటు ధర లేనప్పుడు ప్రభుత్వం యొక్క పాత్ర ఏంటి? ప్రభుత్వం ఇక్కడ ఖచ్చితంగా ముఖ్య పాత్ర పోషించాలి. మార్క్ఫెడ్ ద్వారా కానీ ఇతర సంస్థల ద్వారా కొనాలి. ఈ బడ్జెట్లో నేను చెప్పదలుచుకుంది, ఈ బడ్జెట్లో ధరల స్థిరీకరణ నిధికి కేవలం 500 కోట్లు కేటాయించి, కేవలం 500 కోట్లు. ఒకప్పుడు బడ్జెట్లో 5,000 కోట్లు ఉండేది. 500 కోట్లు ఒక పంటకు కూడా సరిపోవు వాళ్ళు కొనాలంటే. అలాగే రైతుల బీమా పథకానికి సంబంధించి కానీ ఉచిత బీమా ప్రీమియం ఇప్పించాలా, అలాంటి వాటికి కానీ ఏమీ లేవు. దీనికంటే ముఖ్యమైన విషయం వ్యవసాయానికి సంబంధించి నేను చెప్పదలుచుకుంది, ఈరోజు రాష్ట్రంలో కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాల గురించి నేను మాట్లాడుతున్నాను. పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలన్నింటిలో కూడా 80% కౌలు రైతులే. రాయలసీమ లాంటి ప్రాంతాల్లో 60 నుంచి 70% కౌలు రైతులు ఉన్నారు. ఇవాళ రైతు అంటే కౌలు రైతే.
కౌలు రైతులకి నూతన చట్టం చేస్తామని కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే అచ్చెన్నాయుడు గారు 4 చోట్ల ప్రాంతీయ సదస్సులు పెట్టారు. నేను కూడా సదస్సులో అప్పుడు శాసనమండలి సభ్యుడిని. నేను గుంటూరులో జరిగిన సదస్సులో నేను కూడా పాల్గొన్నాను. భూ యజమాని సంతకం లేకుండా రుణ కార్డు ఇచ్చేటట్టు మేము 6 నెలల్లో చట్టం చేస్తామని అచ్చెన్నాయుడు చెప్పిన చోట చెప్పకుండా 6-7 చోట్ల చెప్పాడు. కానీ ఈ రోజు కూడా కౌలు రైతులకు సంబంధించినటువంటి చట్టం రాలేదు. వాస్తవంగా మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, వేలాది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ రోజుకు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళంతా కౌలు రైతులే. కౌలు రైతుల కోసం ఈ బడ్జెట్లో ఎటువంటి రక్షణ కూడా కల్పించలేదు. నేను చెప్పదలుచుకుంది. కాబట్టి రైతాంగానికి ఎటువంటి ఉపశమనం ఇచ్చేటటువంటి బడ్జెట్ కాదు ఇది అనేది నా అభిప్రాయం. రెండోది, వ్యవసాయంతో పాటు ప్రాథమిక రంగం ముందుకెళ్లాలంటే నీటిపారుదల రంగం కీలకమైనట్టు. నీటిపారుదల అంటే కేవలం పోలవరం ప్రాజెక్టు ఒకటే కాదు. సరే, పోలవరం ప్రాజెక్టు వీళ్ళు ఎంతవరకు పూర్తి చేస్తారో అది వేరే చర్చ, దాని జోలికి ఇప్పుడు వెళ్తున్నారు. కానీ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ వంశధార కానీ ఇవి పూర్తి చేయాల. అలాగే రాయలసీమలో హంద్రీ నీవా కానీ గాలేరు నగరి ప్రాజెక్టు కానీ పూర్తి చేయాలి. వీటన్నిటికంటే ముఖ్యం, నేను కళ్ళారా చూసింది, నేను సందర్శించింది వెలిగొండ ప్రాజెక్టు గురించి. మేము నవంబర్ నెలలో గిద్దలూరులో ఒక సదస్సు, కనిగిరిలో ఒక సదస్సు పెట్టాం. వెలిగొండ ప్రాజెక్టు మీరు అందరూ కూడా ఇన్నుంటారు. వెలిగొండ ప్రాజెక్టు కనుక పూర్తయినట్లయితే ఖచ్చితంగా ప్రకాశం జిల్లా అలాగే నెల్లూరు జిల్లా ఉదయగిరి ప్రాంతానికి సుమారు 4 లక్షల ఎకరాలకు నీళ్లు వస్తాయి, 500 గ్రామాలకు మంచినీళ్ళు వస్తాయి. కేవలం 4,000 కోట్లు ఖర్చు పెడితే ఆ ప్రాజెక్ట్ పూర్తి అయిపోద్ది. మీరు ఈరోజు పేపర్ చూడండి, ఈనాడు మంత్రి రామానాయుడు చెప్తాడు జూన్ నాటికి ప్రాజెక్టును పూర్తి చేస్తామని చెప్తున్నాడు. బడ్జెట్లో కేటాయించింది కేవలం 400 కోట్లు. 400 కోట్లు అక్కడ జీతాలకే సరిపోవు. ఒక్కసారి వన్ టైం సెటిల్మెంట్ కింద ఒక 4,000 కోట్లు వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తే ప్రకాశం జిల్లా అలాగే నెల్లూరు జిల్లాలో ఉన్న ఉదయగిరి ప్రాంతం సస్యశ్యామలం అయిపోతుంది. మాకు గుంటూరు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో వరికపూడి సెల అని చెప్పేసి ఒక ప్రాజెక్టు ఉంది. కేవలం 1,200 కోట్లు. 4 మండలాల్లో 1,00,000 ఎకరాలకు నీళ్లు వస్తాయి, 60-70 గ్రామాలకు మంచినీళ్ళు వస్తాయి. కేవలం 1,200 కోట్లు. మొన్న చంద్రబాబు నాయుడు త్వరలోనే అది పూర్తి చేస్తామని మళ్ళీ ప్రకటన ఇచ్చాడు. అంటే దానికి చాలా స్టోరీ ఉంది, ఆ స్టోరీ జోలికి నేను వెళ్తా.
ఇలాంటివి పూర్తి చేయకుండా మీరు నీ ప్రాథమిక దిగువ స్థాయిలో, గ్రామ స్థాయిలో మంచినీళ్ళు లేని గ్రామాలు, మనం ఎక్కడో మాట్లాడుతున్నాం. విజయవాడకి 50 కిలోమీటర్ల దూరంలో ఏ కొండూరు అనే మండలం ఉంది, మీకు అందరికీ తెలుసు. ఏ కొండూరు మండలం జనాభా 55,000.